Audio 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 Jungle.
Hindu మతంలో శరన్నవరాత్రి పండుగకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఈ పండుగ దుర్గాదేవికి అంకితం చేయబడింది. ఒక సంవత్సరంలో రెండు ప్రధాన నవరాత్రులుంటాయి. ఒకటి చైత్ర నవరాత్రులు, మరొకటి శారదీయ నవరాత్రులు. ఏడాదిలో రెండు రహస్య నవరాత్రులు కూడా జరుపుకుంటారు. శారదీయ నవరాత్రులు లేదా శరన్నవరాత్రులను ఆశ్వయుజ మాసంలోని శుక్లపక్షం ప్రతిపాద తేదీ రోజు నుంచి ప్రారంభమవుతాయి. ఈ పండుగ తొమ్మిది రోజుల పాటు జరుగుతుంది. ఈ పండుగ తొమ్మిది రోజులు నవదుర్గ అని పిలువబడే దుర్గాదేవికి చెందిన తొమ్మిది విభిన్న రూపాలకు అంకితం. ఈ తొమ్మిది రోజులు భక్తులు ఉపవాసం ఉండి ఆలయాలను సందర్శించి ప్రత్యేక పూజలు చేస్తారు. దుర్గాష్టమి, నవమి కన్యా పూజ చేస్తారు. దీంతో navratri ఉత్సవాలు ముగుస్తాయి. ఇక శుక్లపక్షం ప్రతి ఇక పంచాంగం ప్రకారం ఆశ్వయుజ మాసంలోని శుక్లపక్షం అక్టోబర్ మూడున అర్ధరాత్రి పన్నెండు పంతొమ్మిదికి ప్రారంభమై మర్నాడు అంటే అక్టోబర్ నాలుగున తెల్లవారుజామున రెండు యాభై ఎనిమిది గంటలకు ముగుస్తుంది. దీంతో శరన్నవరాత్రి ఉత్సవాలు అక్టోబర్ మూడున ప్రారంభమై అక్టోబర్ పన్నెండు శనివారంతో ముగుస్తాయి. ఇక మొదటి రోజు అంటే అక్టోబర్ మూడున కలశ స్థాపనతో పాటు దుర్గామాత దేవి మొదటి రూపమైన శైలపుత్రిని పూజించి ఉపవాసం ఉంటారు. ఈ సంవత్సరం ఘటస్థాపన అంటే కలశ స్థాపన శుభ సమయం అక్టోబర్ మూడవ తేదీ ఉదయం ఆరు గంటల పదిహేను నుండి ఏడు ఇరవై రెండు వరకు ఉంటుంది. దీంతో పాటు కలశ స్థాపనకు మరొక శుభ సమయం అభిజిత్ ముహూర్తం ఉదయం పదకొండు నలభై ఆరు నుంచి మధ్యాహ్నం పన్నెండు నలభై ఏడు వరకు ఉంటుంది. ఈ సమయంలో దసరా navratri ఉత్సవాల కోసం కలశాన్ని ప్రతిష్ఠించవచ్చు. ఇక దుర్గాష్టమి ఎప్పుడు అంటే అష్టమి తిథి రోజున దుర్గాష్టమి. ఈ సంవత్సరం దుర్గాష్టమి అక్టోబర్ పదకొండు శుక్రవారం వచ్చింది. ఈ రోజున కన్యా పూజ నిర్వహిస్తారు. ఇక మహానవమి ఎప్పుడు అంటే అక్టోబర్ పదకొండున జరుపుకుని నవమి హవనం అక్టోబర్ పన్నెండున శనివారం జరుగుతుంది. ఇక మొదటి రోజు అక్టోబర్ మూడున శైలపుత్రి అవతారం పూజ ఘటస్థాపన రోజు. రెండవ రోజు నాలుగో తేదీ అమ్మవారు బ్రహ్మచారిణి ఆరాధన. మూడవ రోజు అక్టోబర్ ఐదు చంద్రఘంట మాత. నాలుగవ రోజు అక్టోబర్ ఆరు కూష్మాండ తల్లి. ఐదవ రోజు అక్టోబర్ ఏడు స్కందమాత. navratri ఆరవ రోజు అక్టోబర్ ఎనిమిది కాత్యాయని దేవి. navratri ఏడవ రోజు అక్టోబర్ తొమ్మిది సరస్వతి అమ్మవారు కాళరాత్రి ఆరాధన. navratri ఎనిమిదవ రోజు అక్టోబర్ పది సిద్ధిదాత్రి దుర్గాష్టమి మహాగౌరి ఆరాధన. navratri తొమ్మిదవ రోజు అక్టోబర్ పదకొండు ఆయుధ పూజ సిద్ధిదాత్రి. విజయదశమి పన్నెండు అక్టోబర్న విజయదశమి వేడుక, దుర్గా నిమజ్జనం.